Night twelve thirty వరకు ప్లానింగ్ సర్దుకోవడం చేసుకొని త్రీ థర్టీకి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని స్టార్ట్ అయిపోయామండి ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి. చూస్తున్నారు కదా time eight hours eleven minutes చూపిస్తుంది sadhguru దగ్గరికి వెళ్ళడానికి.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మధ్యలో కర్నూలు దగ్గర బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఫుడ్ మాత్రం average, but we can try. Road మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, అసలు ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు. Nice views. ఎవరైనా డ్రైవింగ్ బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే కనుక పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు ఈ రోడ్డు అంతా. మధ్య మధ్యలో మెయింటెనెన్స్ వర్కులు తప్పితే ఎక్కడా కూడా రోడ్డు బాగాలేకపోవడం అన్నది లేదు. సో మనం వెళ్ళింది బెంగళూరు హైవే, ఓఆర్ఆర్ ఎక్కేసి బెంగళూరు హైవే దగ్గర దిగి వయా షాద్ నగర్ కర్నూలు రోడ్డు పైన. మనం ఇప్పుడు చూస్తుంది కర్ణాటక ఎంట్రన్స్ టోల్గేట్. కరెక్ట్గా పది సెకండ్లు కూడా లేకుండా మనం కర్ణాటక టోల్గేట్ దగ్గరకు వచ్చేసాము. ఈ మధ్య గ్యాప్ మొత్తం మీద మా వ్లాగర్ ఏం చేసిందో మీరే ఎక్స్పెక్ట్ చేయండి. మాకు దారి మధ్యలో అయితే కనుక నంది మెడికల్ కాలేజ్ అని చెప్పేసి కొత్తగా కడుతున్న కాలేజ్ ఒకటి కనిపించిందండి. చాలా బాగుంది, చాలా పెద్ద campus. So this is the entrance. So we have reached Sadhguru Sannidhi. ఇది మనకి చిక్బల్లాపూర్ లొకేషన్లో ఉంటుంది. చాలా బాగుంది ప్లేస్. మెయిన్ హైవే నుంచి వెళ్ళి ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అట్లా వెళ్ళిన తర్వాత మనకి కమాన్ అనేది వస్తుంది. సో ఇక్కడ నుంచి కొంచెం రోడ్డు కంజెస్టెడ్ ఉంటుంది. అండ్ మహాశివరాత్రి లాంటి టైంలో మనం చూసుకుంటే కొంచెం ట్రాఫిక్ అనేది ఉంది. అండ్ ఇప్పుడు టైం చూసుకుంటే around two to two thirty P M అండి. సో మనకి శివరాత్రి ఈవెంట్ అది మొత్తం సాయంత్రం జరుగుతుంది కదా. సో ఈ టైంలో అయితే కనుక మనకి పెద్దగా ట్రాఫిక్ అయితే లేదు. సో కొంచెం ఫ్రీగానే వెళ్ళాము. But evening five o'clock నుంచి సెవెన్ సెవెన్ వరకు కంప్లీట్గా ట్రాఫిక్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇదే మనకు ఆదియోగి స్టాచ్యూ కనిపిస్తుంది, అదే మనం వెళ్ళాల్సిన లొకేషను. సో చిన్న ఘాట్ రోడ్ లాగా ఉంటుంది, బట్ మనం టిపికల్గా వెళ్ళే ఘాట్ రోడ్స్ లాగా కాకుండా ఇది మొత్తం కంప్లీట్ ప్లేన్ సర్ఫేసే ఉంది మనకి. వెరీ నీట్గా వెళ్ళిపోవచ్చు. సో పార్కింగ్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు ఇక్కడ. సో మనం అయితే వచ్చి పార్కింగ్ చూసుకొని కొంచెం ముందుకు వెళ్ళి ట్రై చేద్దాం అనుకుని అయితే వెళ్ళాము. అక్కడ వాళ్ళు హండ్రెడ్ రూపీస్ టోకెన్ తీసుకొని మనకి పార్కింగ్ డైరెక్ట్గా స్టాచ్యూ దగ్గర వరకు వెళ్ళేంత వరకు పార్కింగ్ ప్లేస్ ఉందని చెప్పారు. సో ఇంక అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోయి పార్క్ కార్ పార్కింగ్ చేసేసుకొని sadhguru సన్నిధి దగ్గరికి వచ్చేసాము.
అయితే ఇక్కడ సర్ప్రైజ్ ఏంటంటే మనకి ఇక్కడ దిగిన తర్వాత మనం వెతుక్కుంటున్నాం, మనం ఆన్లైన్లో పర్చేజ్ చేసిన టికెట్స్ సీటింగ్ ప్లేస్ ఎక్కడ ఉంది అని. బట్ ఇక్కడ ఎక్కడ మనకి సీటింగ్ అరేంజ్మెంట్స్ అనేవి కనిపించలేదు. మన వెనకానే కనబడ్డ ఒక తెలుగు అబ్బాయిలు ఇద్దరు మాట్లాడుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అడిగాము, ఇక్కడ సీటింగ్ ఏరియా ఎక్కడ ఉంటుంది లేదా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎక్కడ ఉంటుందని. అప్పుడు వాళ్ళు ఇచ్చిన షాక్ ఏంటంటే ఇక్కడ సీటింగ్ ఏరియా లాంటిది ఏది ఉండదని చెప్పారు. నాకేం అర్థం అవ్వలేదు. అండ్ లేదులే వీళ్ళు తప్పు చెప్పారనుకొని నేను అక్కడ వెతికితే ఒక ఇన్ఫర్మేషన్ దొరికి ఇన్ఫర్మేషన్ డెస్క్ ఒకటి కనపడ్డది నాకు. వెళ్ళి వాళ్ళని అడిగాను, ఇక్కడ సీటింగ్ ఏరియా ఎక్కడ ఉంటుంది లేకపోతే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటి అని అడిగితే అప్పుడు వాళ్ళు ఇచ్చిన షాక్ ఏంటంటే ఇక్కడ అసలు ఏమీ లేదు ఈవెంట్ sadhguruది, ఇక్కడ ఓన్లీ లైవ్ స్ట్రీమింగ్ మాత్రమే జరుగుతుంది చిక్బల్లాపూర్లో. సో అప్పుడు స్లోగా బ్రెయిన్లో నుంచి క్లౌడ్స్ క్లియర్ అయిపోయి నాకు అర్థమైంది ఏంటంటే ఆదియోగి స్టాచ్యూలు ఇండియాలో ఒకటే కాదు మల్టిపుల్ ప్లేసెస్లో ఉన్నాయి. అది మనం ఎప్పుడు చూసుకోలేదు. సో డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్లో ఆదియోగి అని కొట్టగానే మన దగ్గరలో ఉన్న చిక్బల్లాపూర్ లొకేషన్ చూపెట్టేసింది అది. దానికి మ్యాప్ పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయాము. వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే మనం వచ్చింది రాంగ్ ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి. సరే అక్కడి నుంచి మళ్ళీ ఎంత డిస్టెన్స్ ఉంది అని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు చాలా క్యాజువల్గా చెప్పిన ఆన్సర్ ఏంటంటే ఇంకొక ఎయిట్ అవర్స్ వెళ్ళాలి అని. సో మనం మార్నింగ్ నుంచి వెళ్ళి ఎయిట్ అవర్స్ ఆల్రెడీ డ్రైవ్ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇంకా ఎయిట్ అవర్స్ జర్నీ చేయాలి అని. సో లక్కీగా మనం ఎర్లీగా స్టార్ట్ అవడం వల్ల, సో టూ థర్టీకి ఇక్కడ రావడం వల్ల సో నాకు ఇంకా వెళ్ళడానికి టైం ఉందని చెప్పేసి నేను అక్కడ నుంచి వెంటనే స్టార్ట్ అయిపోయాను త్రీ త్రీ థర్టీ వరకు. ఇంకెక్కడ ఆగకుండా వచ్చేస్తే night eleven around eleven ten thirty to eleven మధ్యలో we have reached the Coimbatore location. So తమిళనాడులో ఉన్న కోయంబత్తూర్ లొకేషన్లో ఉన్న ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి చేరుకున్నాము. సో చి బెంగళూరు కర్ణాటకలో ఉన్న చిక్బల్లాపూర్ ఆదియోగి స్టాచ్యూ దగ్గర నుండి తమిళనాడులోని కోయంబత్తూరులో ఉన్న ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వచ్చేసాము. వెంటనే పార్కింగ్ చేసేసుకొని మనం లోపలికి వెళ్ళడానికి అయితే కనుక రెడీ అయిపోయాము. సో కార్ అయితే వీలైనంత దగ్గరలో పార్కింగ్ చేసేసుకొని స్టార్ట్ అయిపోయామండి లోపలికి. ఎక్సలెంట్ అరేంజ్మెంట్ యాక్చువల్గా. ఎంత ఎంత పెద్ద పార్కింగ్ అంటే they have divided the parking into four zones అండి. Yellow zone, orange zone, blue zone అని, బ్రౌన్ జోన్ అని చెప్పేసి నాలుగు జోన్స్గా డివైడ్ చేసి ప్రతి జోన్లోనూ మళ్ళీ అప్ టు టెన్ పార్కింగ్ స్లాట్స్ ఇప్పుడు మేము పార్క్ మేము పార్కింగ్ చేసేది ఏదైతే ఉందో బ్లూ జోన్లో ఉన్న నైన్త్ నెంబర్లో నైన్త్ నెంబర్ స్లాట్లో ఉన్న పార్కింగ్లో.
సరే చలో.
సో అట్లాంటివి నాలుగు జోన్లు, నాలుగు ఇంటూ పది నలభై స్లాట్లో పార్కింగ్ ఉందండి. That too left and right huge gathering, huge parking arrangements, excellent. Thousands of polices ఉన్నారు. So this is the entrance. So ఎంట్రన్స్లో రాగానే వాళ్ళైతే మనకు చెప్పింది ఏంటంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది, సీట్లు ఏమీ లేవు, మీరు ఇంకా లోపలికి వెళ్ళలేరు, వెళ్ళాలనుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టే వెళ్ళాలి, దట్టు లోపలికి వెళ్ళడానికి మాత్రమే, సీటింగ్ కోసం కాదు అని చెప్పారు. లేదు మనం మన దగ్గర ఆల్రెడీ టికెట్స్ ఉన్నాయని మనం వాళ్ళకి చెప్తే then they have allowed us. So ఎంట్రన్స్లో ఈ రిస్ట్ బ్యాండ్స్ అయితే మనకి కట్టారు వాట్సాప్లో మనం క్యూఆర్ కోడ్ని చూపించిన తర్వాత. So this is the entrance point అండి. సో స్టార్టింగ్ రాగానే ఒక ఈ చిత్రమైన విగ్రహం అయితే కనుక మాకు కనబడింది. వెరీ లోపలికి రాగానే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే కనుక మనకి స్టార్ట్ అయిపోయింది. సో ఈ బ్లూ కలర్ లై ఈ ఇట్లా లైట్స్తో గ్రాండ్ ఎంట్రన్స్ లాగా పెట్టారు. బట్ వాకింగ్ మాత్రం చాలా లెందీగా పెట్టుకున్నారు అసలు వీళ్ళైతే కనుక. ఆల్మోస్ట్ ఒక eight hundred to nine hundred meters మనం లోపలికి నడిస్తే అప్పుడు యాక్చువల్గా మనము ఈవెంట్ జరుగుతున్న ప్లేస్కి అయితే కనుక వచ్చాము. అండ్ ఇక్కడ కూడా క్రేజీ అరేంజ్మెంట్స్ అండి, crazy arrangements. More than five to six lakhs people వచ్చి కూర్చొని ఇక్కడ చూస్తున్నారు. అండ్ ఆబ్వియస్లీ సో sadhguru అనే పర్సన్ ఒకటే ప్లేస్లో ఉంటాడు కదా, బట్ తను చూడ్డానికి వచ్చిన వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దని చుట్టుపక్కల మొత్తం video walls arrangements, every hundred మీటర్స్కి ఒక వీడియో వాల్ అండి. That too it is mounted in the height, more than ten feet హైట్లో అట్లా అడ్జస్ట్ చేసి పెట్టారు. సో ఎక్కడ కూర్చున్నా సరే, ఎక్కడ నిల్చున్నా సరే త్రూ అవుట్ the ground మనము sadhguru గారి sadhguru గారిని అయితే చూడొచ్చు. సో మనం మార్నింగ్ నుంచి వెళ్ళి అక్కడ తిన్న షాక్కి మనం ఏమీ తినలేదు. సో ఇంకా లంచ్ స్కిప్ చేసి డైరెక్ట్గా ప్రసాదం తినేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే వెళ్ళగానే ప్రసాదం తినేయడానికి అయితే వెళ్ళిపోయాము. ఫినిష్ చేసుకొని వచ్చేసరికి లేజర్ షో అనేది స్టార్ట్ అయిపోయిందండి. యాక్చువల్గా నా డ్రీమ్ ఏంటంటే ట్వంటీ సెవెంత్ మా marriage anniversary. So twenty seventh marriage anniversary అయ్యే టైంకి ఈ మహాశివరాత్రి రోజు sadhguru ప్లేస్లో ఈ ఈవెంట్లో ఉండాలి అనేది. Luckily we have reached the time and కరెక్ట్గా మేము తిని బయటకు వచ్చే టైంకి లేజర్ షో అనేది స్టార్ట్ అయిపోయింది.
చాలా అంటే చలో let's Singh. అయ్యో పాట అయిపోయింది. మనం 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 అనేసరికి అయిపోయింది.
ఇప్పటి వరకు చూసారు కదండి sadhguru వాటరు చల్లడము. నాకైతే కనుక మైండ్ బ్లోయింగ్ అండ్ అస్సలు ఎక్స్పెక్టెడే చేయలేదండి ఇట్లాంటిదేమి. సో sadhguru చెప్పింది ఏంటంటే, మహాకుంభమేళా దగ్గర నుంచి తను వాటర్ తీసుకొని వచ్చి మంత్రించిన వాటర్ని చల్లుతాను నేను, ఎవరు కొట్టుకోవద్దు తన్నుకోవద్దు, ఎవరి దగ్గరికి వరకు వస్తాయో వాళ్ళ దగ్గర వరకు వెళ్తాయి, అంతేగాని ఎవరు ఎవరిని పుష్ చేసుకోవద్దు అని చెప్పి ఆయన చల్లారు. అండ్ ఆయన చెప్పింది ఏంటంటే, మహాకుంభమేళాలో ఎవరైతే ఆ పవిత్ర త్రివేణి సంగమంలో మునిగి వస్తారో వాళ్ళకి ఇప్పుడు ఈ ఈ sadhguru చల్లే వాటర్లో ఉన్న కొంచెం పర్సంటేజ్ ఆల్రెడీ వచ్చి ఉంటుంది, మోక్షము లేదా పుణ్యము what ever we call. So ఇప్పుడు ఈయన చల్లేది అంతకన్నా మెనీ టైమ్స్ పవర్ఫుల్ అనేది ఆయన ఉద్దేశము. నాకైతే కనుక మైండ్ బ్లోన్ అసలు. సో నేనైతే కనుక మా పాపని పైన ఎత్తు పైన ఎత్తుకొని మమతా చైరెక్కేసి చాలా కష్టపడి అక్కడ నిల్చొని వాటర్ని అయితే చల్లేటప్పుడు అక్కడ నిల్చొని ఉన్నాము. So we got a few drops on us as well. చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత కొన్ని ఆన్లైన్లో లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు క్వశ్చన్ అండ్ ఆన్సర్ రౌండ్ ఉంటే అది జాయిన్ అయ్యారు. సో అండ్ sadhguru వాళ్ళ వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తూ ఉన్నారు.
ఆర్య కింద పడతావు, చా, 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 కింద పడతావు, పడతావు పడతావు.
జర్నీ చేస్తున్నంతసేపు నాది ఒకటే ఉండిందండి వర్రీ ఆర్య గురించి. సో అసలు నైట్ అంతా మేమేమో మా పడుకోకుండా ఈవెంట్లో ఉండాలి, బట్ తను అసలు పడుకోకుండా ఎట్లా ఉంటుంది, తనని అసలు అంటే అక్కడ చే ఫెసిలిటీస్ కూడా ఏమైనా ఉన్నాయా లేవా, తను ఒకవేళ పడుకుంటా అంటే అని ఇదే ఆలోచించుకుంటూ వెళ్ళాను. బట్ చూసారు కదా తను ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో, అసలు నిద్ర వస్తుందన్న ఇదే లేదు. నైట్ మేము సెవెన్ థర్టీ వరకు, ఎర్లీ మార్నింగ్ సెవెన్ యాక్టివ్గా చూస్తూనే ఉన్నాము.
ఎక్సలెంట్గా సింగింగ్ పర్ఫార్మెన్సులు, గ్రూప్ పర్ఫార్మెన్సులు, అజయ్ అతుల్ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అండి. నాకు తెలీదు మన సాంగ్స్ వినడమే కానీ వీళ్ళు దాని బ్యాక్గ్రౌండ్లో ఉంది అని. వీళ్ళ ఎంటైర్ క్రూ అయితే కనుక చింపేసింది అసలు. ఎంతమంది గ్రూపులు గ్రూపులుగా డ్యాన్సులు చేస్తూ ఉన్నారు అసలు. మళ్ళీ బ్రహ్మముహూర్తం టైంలో మళ్ళీ ఒక అల్టిమేట్ మూమెంట్ అండి. ఐదు నుంచి ఆరు లక్షల మంది కలిపి ఒకేసారి ధ్యానం చేస్తే ఎట్లా ఉంటుందో ఇప్పుడు చూడండి. సో ధ్యానం అయిపోయిన తర్వాత మనమైతే కనుక ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంలో ధ్యానలింగాన్ని చూద్దామని చెప్పేసి బయలుదేరాము. సో sadhguru ఉన్న ప్లేస్ నుండి, అంటే ఆదియోగి స్టాచ్యూ దగ్గర నుంచి around eight hundred to one kilometre, eight hundred meters నుంచి వన్ కిలోమీటర్ మధ్యలో ఉంది డిస్టెన్స్. సో మనకి మధ్యలో వేరే వే ఆఫ్ కమ్యూనికేషన్ కూడా ఏమీ లేదు. అండ్ ఆర్య పడుకుంది, ఇంకా తన్ని మోసుకుంటూ తీసుకెళ్ళిపోయాం మేమే. So this is the entrance అండి. సో ధ్యానలింగాన్ని మనం చూడడానికి వెళ్ళిన ఈ చాలా పెద్ద ప్లేస్ అండి ఇది. యాక్చువల్లీ ఈషా ఫౌండేషన్ ప్లేస్. దానిలో స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మనకి ఫస్ట్ అయితే కనుక సూర్యకుండ్ అని చెప్పి వస్తుంది. సూర్యకుండ్ అంటే ఇది వాటర్ మధ్యలో శివలింగం ఉంటుంది. దీనిలో ఓన్లీ మగవాళ్ళు మాత్రమే స్నానం చేసి శివలింగాన్ని దగ్గర పూజలు చేసి మొక్కుకుంటారు. సో ఓవర్ వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. ఇలా వాటర్లో స్టాచ్యూస్ అనేది మనకు కనిపిస్తాయి. సో మనకి స్టార్టింగ్ స్టార్టింగే సూర్యకుందే ఉంటుందన్నమాట ఈ ఎంటైర్ ప్లేస్కి. సో అక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకొని స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే అప్పుడు మళ్ళీ మనకి దారి వస్తుందన్నమాట.
మస్తుంది.
ధ్యానలింగంకి వెళ్ళే దారి ఇటువైపు చూస్తున్నారు కదా, పెద్ద నంది ఉంది మనకి స్టార్టింగ్ స్టార్టింగ్లోనే. ఇంత నైట్ టైంలో కూడా చూడండి ఎంత క్రౌడ్ ఉందో. సో మహాశివరాత్రి అవడం వల్ల అండ్ ఎంత పీస్ఫుల్గా ఉందో అండి అసలు. సిటీలో ఉండి ఉండి వచ్చిన వాళ్ళకి ఆ డిఫరెన్స్ అనేది చాలా క్లియర్ కట్గా కనిపించేస్తుంది.
ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి. Free yoga for
ఇప్పుడు చెప్తారు రా బాబు.
వావ్, ప్లేస్ అయితే సూపర్ ఉంది అసలు.
సో ఇప్పుడు మనం సూర్యకుందుకి బ్యాక్ సైడ్ వచ్చాం బేసిక్గా. అంటే మనం అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చిన తర్వాత మనకు ఫస్ట్ ఫస్టే సూర్యకుందు వస్తే మనం అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుని నడుచుకుంటూ వచ్చాము కదా, దాని ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ వస్తే so this is the starting point అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ లాంటివి ఉన్నాయి, మనం ఏమైనా కొనుక్కోవాలంటే కొబ్బరికాయలు, ఒత్తులు లాంటివి కొనుక్కొని పూజ చేసుకోవాలనుకుంటే so this is the place. ఇక్కడ కొనుక్కొని మనం ఇంకా లోపలికి వెళ్ళొచ్చు.
వీడియోస్ ఫొటోస్ తీయొద్దని ఏడ లేదు. దీపం ముట్టియచ్చా మనం? ముట్టియచ్చు.
సో ఆ తర్వాత మనము ముందుకు రాగానే మనకు ఫస్ట్ కనిపించేది లింగభైరవి అమ్మ టెంపుల్ అండి. సో దానికి స్టార్టింగ్లో మనకి ఇట్లాంటి ఇమేజ్ అయితే ఉంది, ఎట్లా దండం పెట్టుకోవాలి, ఎట్లా మొక్కుకోవాలి అని. సో మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఒకరిద్దరు అయితే కనుక సేమ్ అదే పొజిషన్లో మొక్కుకోవడం జరిగింది. సో ఇలా ఉంటుంది లింగభైరవి అమ్మవారి టెంపుల్. సో మనకి ఎక్కడైనా సరే అమ్మవారు కూడా లింగ రూపంలో ఉండడం చాలా అరుదు. సో ఇక్కడ అట్లా ఉంది. సో మేము కూడా వత్తులు కొనుక్కొని అయితే కనుక అమ్మవారికి సమర్పించాము.
అదే నేను తెచ్చిన నూనె అత్తులు అంటే సోపు ఆడనే ఇస్తాడు బాబు.
నన్ను పట్టుకో అబ్బా.
అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి చంద్రకుందు వచ్చేసింది. సో సూర్యకుందులాగే చంద్రకుందులో కూడా వాటర్లో శివలింగం ఉంటుంది. అండ్ ఇది ఆడవాళ్ళు మాత్రమే సెపరేట్గా పూజ చేసుకోవడానికి. సో లోపలికి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళే శారీస్ ఇస్తారండి లోపల. సో శారీస్ కట్టుకొని పూజ చేసుకొని మళ్ళీ బయటికి వచ్చేటప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేస్తారు. ఈ రైట్ సైడ్లో ఏదో ఉంది, అక్కడ కొంతమంది మాత్రమే ఉన్నారు. మేమైతే దాన్ని మిస్ అయ్యాం చూడడానికి. సో ఆ తర్వాత మేము ఇంకా మెయిన్ మహానంది దగ్గర కొన్ని ఫొటోస్ దిగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇంకా వెళ్ళిపోయాము ధ్యానలింగం దగ్గరికి. సో ఈ చంద్రకుందులో చేసిన శివలింగం అయితే మెర్క్యూరీతో చేసిందండి, వెరీ యునీక్. సో మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ప్లేస్ అండి ధ్యానలింగం వచ్చేసాము. సో లోపల ఫోటోలు వీడియోలు అయితే అలో లేదు. సో మనం గూగుల్లో ఉన్న ఫొటోస్ అయితే తీసుకొని ఇక్కడ పెట్టాము. సో సో ధ్యానలింగానికి మనము డిఫరెంట్ టైప్స్లో అభిషేకం చేయొచ్చండి, నీళ్ళు, పాలు, పూలుతో. సో చేసుకోవడానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క టికెట్ అనేది ఉంటుంది. సో అది తీసుకున్న వాళ్ళకి సెపరేట్గా ఒక ల్యాడర్ లాంటి దానిపై నుంచి పంపించి ధ్యానలింగాన్ని టచ్ చేసుకుని అక్కడ నుంచి అభిషేకం చేసుకుని బయటకు వచ్చేలాగా ఫెసిలిటీ ఉంది. అది అభిషేకం టోకెన్ తీసుకుని వాళ్ళకైతే కనుక జస్ట్ చూపించుకొని బయటకు వచ్చేసేలాగా ఉంది అంతే. సో ధ్యానలింగం దర్శనం అయిపోయిన తర్వాత మనకి అక్కడే బయట ఎగ్జిట్ పాయింట్ దగ్గర ఈ రుద్రాక్షలు ఇందాక చూపించాం కదా, అవి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో అది మనం కట్టుకోవచ్చు.
ఫైనల్గా మేమైతే ఆదియోగి స్టాచ్యూ దగ్గరకు వచ్చేసరికి అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. ఇక మేము కూడా అక్కడ నుండే స్టార్ట్ అయిపోయి అయితే ఊటీ పక్కనే కాబట్టి ఊటీకి అయితే స్టార్ట్ అయిపోయాము. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ do subscribe. Bye.